తొలి కలర్ చిత్రాల సూపర్ స్టార్ శోభన్ బాబు తొమ్మిదవ భాగం. ఒకే నెలలో రెండు కలర్ చిత్రాలు విడుదలై రెండు చిత్రాలు కనీసం పది కేంద్రాలలో డైరెక్ట్గా యాభై రోజులు, కనీసం నాలుగు కేంద్రాల్లో డైరెక్ట్గా కానీ లేదా సింగిల్ షిఫ్ట్ మీద కానీ వంద రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే నెల రెండవ తేదీ బాబు విడుదలై హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మరియు రాజమండ్రి కేంద్రాలలో డైరెక్ట్గా డెబ్బై రోజులు మరియు సింగిల్ షిఫ్ట్ మీద ముప్పై రోజులు, మొత్తం వంద రోజులు ప్రదర్శింపబడినది. పదహారవ పదహారవ తేదీ విడుదలైన జీవనజ్యోతి చిత్రం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి కేంద్రాలలోనే కాకుండా మరో ఎనిమిది కేంద్రాలలో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శింపబడినది. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో ఒకే నెలలో రెండు టైటిల్ రోల్ కలర్ చిత్రాలు విడుదల గల తొలి హీరో హీమ్యాన్. సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాడు పొగరుబోతు చిత్రం విడుదలైనది. సెప్టెంబర్ ముప్పై డెబ్బై ఆరు నాడు మొనగాడు చిత్రం విడుదలైనది. ఈ రెండు చిత్రాలు రెండు కేంద్రాలు హైదరాబాద్ మరియు విజయవాడలో షిఫ్ట్ మీద వంద రోజులు ప్రదర్శింపబడి రికార్డు సృష్టించినది.